గిరిజన సహకార సంస్థ అధికారులు 1,00,000 మందికి పైగా కాఫీ రైతులకు మేలు చేస్తూ అరకు కాఫీని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లారు. సుమారు 100 కోట్లకు పైగా టర్నోవర్ సాధించారు. అరకు కాఫీని అంతర్జాతీయ స్థాయికి తీసుకుని వెళ్లడానికి జీసీసీ చేసిన కృషికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. గిరిజన సహకార సంస్థ జాతీయ స్థాయిలో business line change maker award 2025ను సొంతం చేసుకుంది. రానున్న రోజుల్లో ఫ్రాంచైజ్ విధానం తీసుకుని వస్తామని చెబుతున్న గిరిజన సహకార సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ కల్పనా కుమారితో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్ గిరిజన సహకార సంస్థ జాతీయ స్థాయిలో అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరిచినందుకు గాను ఈ సంవత్సరం చేంజ్ మేకర్ 2025 ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డును అందుకున్నారు. ముఖ్యంగా దీని వెనుక కృషి చేసినటువంటి వ్యక్తి జీసీసీ ప్రధానమైనటువంటి మేనేజింగ్ డైరెక్టర్ కల్పనా కుమారి ఐఏఎస్ మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ, ముందు మీకు శుభాకాంక్షలు. గిరిజన సహకార సంస్థ తరపున జాతీయ స్థాయిలో అవార్డు అందుకున్నారు. ఏ రకంగా అంటే దీని వెనుక మీ కృషి చాలా ఉంది. ఏ విధంగా కష్టపడ్డారు? మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా జీసీసీలో ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లారమ్మా?
Thank you so much. So first of all, thanks for this award, and this award is Hindu Business Line Change Maker Award in the category of financial transformation. దానికి మీనింగ్ ఏంటంటే ఇది జీసీసీ ద్వారా ట్రైబల్ ఫార్మర్స్ లైఫ్స్లో ఎట్లా ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది, దానికి ఒక రికగ్నిషన్ లాగా మనకి వచ్చింది. సో దీనికి కృషి అంటే ఇది నా పని మాత్రమే కాదు, నాతో ముందు చేసిన ప్రతి ఎండి దాని మీద చాలా కష్టపడి పనిచేశారు. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ ఈ రోజు కాదు, చాలా డెకెడ్స్ ఆఫ్ వర్క్ ఈరోజు రికగ్నైజ్ అవుతుంది. So I keep hearing stories of the senior officers, how this coffee plantation was started, తర్వాత దాని తర్వాత how we started to implement it in more areas, A areas పెంచాము, ఆ తర్వాత ఆర్గానిక్ సర్టిఫికేషన్ చేసాము. మధ్యలో మనకి 2014-15లో కాఫీ ప్రాజెక్ట్ కూడా గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడు కూడా శ్రీ చంద్రబాబు నాయుడు గారు ద్వారా మనకి ఆల్మోస్ట్ 600 క్రోర్స్ అమౌంట్స్తో రివాల్వింగ్ ఫండ్తో ప్రొక్యూర్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది జీసీసీ ద్వారా. సో ఇవన్నీ ఎఫర్ట్స్ చేసిన తర్వాత ఈరోజు మనం ఈ స్టేజ్కి వచ్చాము that our coffee has been recognized again and again in different platforms. So చాలా ఇంపార్టెంట్ పని దాంట్లో ఏంటంటే మన స్టాఫ్ చేశారు. ఒక్క టైంలో నక్సల్ ఎఫెక్టెడ్ ఏరియాలో ఉన్నటప్పుడు, తర్వాత ఇప్పుడు కూడా ఎంత డిఫికల్ట్ ఏరియాస్లో పనిచేస్తున్నారు. ప్రొక్యూర్మెంట్ సీజన్లో అక్కడ తిరిగి ఒక్కొక్క ప్లేస్కి వెళ్ళి సేల్స్మెన్ ద్వారా పంపించి వాళ్ళని అవేర్నెస్ పెట్టి మనకి ఇలా ప్రైస్ మేము ఫిక్సేషన్ చేస్తాం, ఇట్లా చేయాలి, ఇవన్నీ మన స్టాఫ్ ద్వారా చేయడం పనితో మేము ఈరోజు ఈ రికగ్నిషన్ మనకి వచ్చింది. So I think it truly belongs to the Girijan Cooperative Corporation staff who have worked for years all together, and I'm very grateful that I got this recognition.
Araku coffee అంటే మహిళలు, మహిళా రైతులు, గిరిజన మహిళా రైతుల కష్టం ఉంటుంది. గిరిజన మహిళా రైతుల కోసం ఏ రకంగా ప్రయత్నం చేస్తున్నారు? వారి అభివృద్ధి కోసం ఎలాంటి ప్రణాళిక వేసుకున్నారు?
Specially more in tribal areas. మీరు అక్కడ వెళ్తే, నేను సీతంపేటలో కూడా పిఓ ఐటీడీఏగా పనిచేశాను. సో అక్కడ క్యాషియో ప్లాంటేషన్ ఉంటుంది, పైనాపిల్స్ ఉంటాయి. అన్ని దాంట్లో లేడీస్ కూడా, విమెన్, ఫీమేల్ అంటే ఫార్మర్స్ కూడా ఎక్కువ పనిచేస్తారు, వాళ్ళు ఎక్కువ పనిచేస్తారు. తర్వాత మనకి వీడీవీకే వన్ధన్ వికాస్ కేంద్ర ఒక స్కీమ్ ఉంటుంది ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా. ఆ స్కీమ్లో కూడా మేజర్గా it's like a self help group. దాంట్లో కూడా మ్యాక్సిమం మెంబర్స్ విమెన్ ఆంటర్ప్రెనర్స్ ఉంటారు. వాళ్ళు చిన్న చిన్న ఒక లఘు అంటే స్మాల్ బిజినెస్ లాగా సెటప్ చేస్తారు. సో దాంట్లో కూడా ఈ విమెన్కి ఒక ఫైనాన్షియల్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. దాంతోపాటు ఒక సోషల్ చేంజ్ కూడా వస్తుంది. ఎందుకంటే డబ్బులు వచ్చే వెంటనే వాళ్ళకి ఒక వాయిస్, ఒక ఏజెన్సీ కూడా వస్తుంది. సో జీసీసీ ఎప్పుడైనా బయట ఈవెంట్స్కి వెళ్ళేటప్పుడు, whenever we want visibility to come, we also ensure that మన తరపు నుంచి కూడా ladies should go there. So last time ఈ ప్రెసిడెంట్తో కలవడానికి మనము పంపించాము. ఒకసారి ఈ సంవత్సరం 26 జనవరిలో కూడా మన ట్రైబల్స్ని అక్కడ పంపించాము. సో వాళ్ళకి కూడా ఈ ఫీలింగ్ వస్తుంది, మనం చేసిన పనితో మేము ఇక్కడి వరకు వచ్చాము. So I think it's very heartening to see, and we will include more and more such changes in future.
Araku coffee ద్వారా గిరిజన రైతులు, ముఖ్యంగా గిరిజన మహిళా రైతులను ఎంటర్ప్రెన్యూర్గా మార్చడం కోసం ఖచ్చితంగా జీసీసీ అడుగులు వేస్తుంది. ఆ దిశగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు అరకు కాఫీకి అంతర్జాతీయ స్థాయిలో మరింత గుర్తింపు తీసుకురావడానికి, మరింత అభివృద్ధి చేయడానికి నిరంతరం కృషి చేస్తానని కల్పనా కుమార్ ఐఏఎస్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.